Ram Talk తిరిగి స్వాగతం. pinarayi vijayan Kerala రాజకీయాలు. ఎందుకంటే ఎప్పుడు ఒకరు మార్చి ఒకరు అధికారంలోకి వచ్చే కేరళలో మొట్టమొదటిసారి pinarayi vijayan ఆ రికార్డును బ్రేక్ చేసి తనే అధికారంలోకి వచ్చాడు. సో అందరు ఇంకేముంది, ఆయన తిరుగులేదనుకున్నారు. కానీ ఇవాళ ఆయనకి ఒక్కటి కాదు, ఒక్కదాని మీద ఒకటి ఎదురు దెబ్బ తగులుతానే ఉంది. ముఖ్యంగా నిన్నటి లోక్సభ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ముప్పేట దాడి pinarayi vijayan మీద జరుగుతూ ఉంది. ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, అన్ని పార్టీలు. ఎందుకంటే ఎల్డిఎఫ్ ఘోర పరాజయాన్ని చూసిందని చెప్పి చెప్పొచ్చు. అంతకుముందు అసెంబ్లీ ఎన్నికల్లో అంత బాగా వచ్చినటువంటి ఎల్డిఎఫ్ ఒకే ఒక్క సీటు, అలత్తూరు అనేటువంటి సీటు కె రాధాకృష్ణన్ గెలిచాడు. అది ఎంత, ఇరవై వేల మెజార్టీతో గెలిచాడు. లోక్సభకు ఇరవై వేల మెజారిటీ. అదొక్కటి చావు తప్పి కన్నులొట్టబోయినట్టయింది, పూర్తి పరాజయం. ముఖ్యంగా అసలు నేను మొదటి నుంచి మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పాను, అసలు సిపిఎం కేరళ అంటే హిందూ పార్టీ. అది అది అక్కడ కూడా హిందువుల్లో కూడా యజవా పార్టీ, చాలా న్యూమరికల్గా బాగా బలంగా ఉండేటువంటి యజవాసు సిపిఎంకి ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా ఉంటారు. Core base, core vote base సిపిఎంది యజవాష్. ఈసారి యజవాసులో పెద్ద బ్రేక్ వచ్చింది. ఆలప్పుజ అందరికి తెలిసిందే, యజవాసు స్ట్రాంగ్ బ్యాస్టియన్. వేణుగోపాల్ గెలిచిన వేణుగోపాల్ నాయర్ అనుకోండి, కానీ శోభా సురేంద్రానికి ఎప్పుడూ లేనట్టుగా అసలు అక్కడ బీజేపీ పెద్ద బలమైన పార్టీయే కాదు ఏది అలప్పుజలో, కానీ మూడు లక్షల ఓట్లు పోలేని ఆవిడికి. మీకు త్రిశూర్లో సురేష్ గోపి గెలవటంలో కూడా యజవాష్ పాత్ర ఉంది. అక్కడ దాకా ఎందుకోండి, యజవాష్ బాగా ఉండేటువంటి సౌత్లో చూసుకోండి, తిరువనంతపురం పదహారు వేల తేడాతోటి చంద్రశేఖర్ రాజీవ్ చంద్రశేఖర్ అని ఓడిపోయాడు. తర్వాత మీకు ఎవ్వరూ ఊహించిన విధంగా అట్టింగల్, అట్టింగల్లో మురళీధరన్ పదిహేడు వేలే ఆయనకి గెలిచిన ఆయనకి వచ్చినటువంటి తేడా. యజవాష్ రోల్ చాలా ఉంది వీటన్నిటిలో. అంటే సిపిఎం ఓట్ బ్యాంకు బీజేపీకి షిఫ్ట్ అయింది ఎక్కువ భాగం. ఎవరు అంటే ఇప్పుడు బెంగాల్ ఏం జరిగిందో కేరళ అదే అదే ఇక్కడ జరుగుతున్నట్టుగా అనిపిస్తూ ఉంది నాకైతే. సరే, ఇది మనం చెప్పడం వదిలిపెట్టండి. ఇప్పుడు కొత్త విషయాలు ఏంటంటే దీని మీద చర్చలు జరుగుతున్నాయి. సిపిఐ అంతర్గత చర్చలు, సిపిఎం అంతర్గత చర్చలు జరుగుతున్నాయి. కమ్యూనిస్టులు, బీజేపీ వాళ్ళు కాదు నేను చెప్పేది, జాగ్రత్తగా వినండి. సిపిఐ తిరువనంత కం తిరువనంతపురం జిల్లా కౌన్సిల్ ఒక తీర్మానం చేసింది. ఏంటి తెలుసా?
పినరాయి విజయన్ను సిపిఎం మైనారిటీ అప్పీజ్మెంట్ చేయటం వల్ల ఓడిపోయాం. జనరల్గా ఈ పదాలు ఎక్కడి నుంచి వింటామండి? బీజేపీ దగ్గర నుంచి వింటాం. ఏది కాంగ్రెస్ సెక్యులరిజం పేరుతోటి మైనారిటీ అప్పీజ్మెంట్ చేస్తుందని, ఆర్ సిపిఎం మైనారిటీ అప్పీజ్మెంట్ చేస్తుందని బీజేపీ నుంచి వింటాం. ఇవాళ సిపిఐ తీర్మానం చేసింది, మైనారిటీ అప్పీజ్మెంటే మన కొంప ముంచింది. కమ్యూనిస్టులు తీర్మానం చేశారు. అదొక్కటే కాదు, వాళ్ళు చాలా సిఐఏ సిఐఏ అని చెప్పి pinarayi vijayan సదస్సులు పెట్టాడు సిఐఏకి వ్యతిరేకంగా ఆ ఎన్నికల టైంలో. అసలు ఆ సిఐఏ సదస్సుల్లో అది రాజకీయ సదస్సుల్లాగా మాకు అనిపించట్లేదు, మత సదస్సుల్లాగా ఉన్నాయి. అంతా ఈ మా ముల్లాలు మౌలానాలు కూర్చొని ఆ సదస్సుల్లో పార్టిసిపేట్ చేయటం అంటే అసలు హిందువులందరూ దానివల్ల దూరం అయిపోయారనేది సిపిఐ యొక్క ఆరోపణ. సిపిఐ ఆరోపణ, బీజేపీ ఆరోపణ కాదు, జాగ్రత్తగా వినండి. అట్లనే వాళ్ళు ఇంకొక పాయింట్ కూడా చెప్పారు, అసలు కే kerala ముఖ్యమంత్రి pinarayi vijayan వ్యవహార శైలే కొంప ముంచిందని చెప్పారు. ఈ మూడు పాయింట్స్ ఎవరు కమ్యూనిస్టులు చెప్తున్నారు. అంటే వీళ్ళకి ఇన్నాళ్ళ నుంచి వాళ్ళకి అర్థం కాల. ఏంటంటే ఇప్పటికి అర్థమైంది, తలబొప్పు కట్టింది. ఒక్కసారి త్రిశూర్ గెలవటము, మిగతా మూడు స్థానాల్లో మూడు స్థానాలు కోజికోడ్లో కూడా బ్రహ్మాండంగా వచ్చింది సిపిఎంకి, గెలిచేంత ఇది కాకపోయినా మంచి ఓట్లు పోలేని. సో వాళ్ళకందరికీ మలబార్లో కూడా కాన్ కన్నూరులో కూడా మంచి ఓట్లు పోలేని, ఎప్పుడూ లేదు. సో కాబట్టి లెఫ్ట్ బ్యాస్టియన్ అనుకున్న చోట బీజేపీకి ఓటు షిఫ్ట్ అవుతుంది అనేది గ్రహించారు. వాళ్ళే కాదండి, సిపిఎం మొన్న అటు మొన్న రాష్ట్ర కార్యదర్శి వర్గ సమాలు జరిగినాయి అక్కడ. ఇవప్పుడు ఇవాళతో అయిపోతాయి. రాష్ట్ర కమిటీ మీటింగ్ జరుగుతుంది. సీతారాం ఏచూరి, ప్రకాష్ కరత్ ఇద్దరు అటెండ్ అయ్యారు వాటికి. సెక్రటేరియట్లో ఎంవి గోవిందన్ రాష్ట్ర కార్యదర్శి పెట్టిన తీర్మానం చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఎల్డిఎఫ్ విధానాలే కొంప ముంచినాయి అని చెప్పి తీర్మానం పెట్టారు. ఇండైరెక్ట్ ఇదే సీఎం వ్యవహార స్టైల్. సిపిఐ చెప్పింది ఆల్మోస్ట్ రెప్లికా, మళ్ళీ సిపిఎం రాష్ట్ర కార్యదర్శి. నాకు ఇప్పుడు చెప్పండి అసలు వీళ్ళు ఏంటి అసలు. ఇవాళ నేను నేను మొదటి నుంచి వీడియోలు చెప్తుంటే చాలామందికి ఏంటిది హిందూ పార్టీ అంటారు, సిపిఎంలు అన్నారు. ఇవాళ సిపిఎం దెబ్బతింటానికి కారణం ఏంటంటే హిందూ వ్యతిరేక ధోరణి సిపిఎం తీసుకుందనే భావన వాళ్ళ కేడర్లో వచ్చింది. ఓట్లేమో హిందువుల దగ్గర తీసుకుంటున్నారు, కానీ మాట్లాడితే ముస్లింల వైపు చూస్తున్నారు సిపిఎం అక్కడ కేరళలో. అది హిందువుల్లో ఒక సెక్షన్ ఇప్పటికే దూరం అయిపోయారు. అందరూ దూరం అయ్యారని చెప్పను, కానీ ఒక సెక్షన్ అయితే దూరం అయిపోయారు. సో ఇది పెద్ద చర్చనీయ, ఇప్పుడేంటి మతం పెద్ద చర్చనీయాంశమైంది కమ్యూనిస్టుల్లో, మిగతా వాళ్ళలో కాదు. ఏంటి మైనారిటీ అప్పీజ్మెంట్ వల్లనే ఓడిపోయామనేది స్థూలంగా సిపిఐ సిపిఎం చెప్తున్నారు ఇవాళ. అఫ్కోర్స్ దాంతో ఇంకా చాలా కలుపుతున్నారు. ఏంటంటే వెల్ఫేర్ పెన్షన్ స్కీమ్కి డబ్బులు లేకపోవటం, అది సరైన టైంలో ఇవ్వలేకపోవటం, డెలివరీ ఇష్యూస్ కూడా ప్రధానంగా కారణమని. ఓకే, ఇవన్నీ నేను కాదంటలే. నేను ఈ దీని మీద ఎందుకు ఫోకస్ చేస్తున్నానంటే, ఇది ఎంత ఫోకస్ అయిపోయిందంటే శ్రీ నారాయణ ధర్మపీఠం యోగం, ఎస్ఎన్డిపి అంటారు దీన్ని. ఇది చాలా ఫేమస్ సామాజిక సంస్థ, యజవాసుకు సంబంధించింది. జాగ్రత్తగా వినండి, ఎందుకంటే పెద్ద కమ్యూనిటీ అయినటువంటి కేరళలో యజవాసుకు సంబంధించింది. వీళ్ళే హిందూ సిపిఎంకి ఓట్ బేస్ అన్నా కదా, కానీ వీళ్ళకి ఒక సపరేట్ పార్టీ పెట్టారు, భారతీయ ధర్మ జనసేన అని చెప్పి. ఈయన ఇది ఈ ఎస్ఎన్డిపి సి అంటే ఈ శ్రీ నారాయణ గురు అనే ఆయన సామాజిక సోషల్ రిఫార్మర్. మోడీ కూడా ఎన్నోసార్లు ఆయన గురించి చాలా గొప్పగా చెప్తుంటాడు. ఆయన ఆ సంఘానికి ఒక ఆ యోగానందం అనే ఒక పేపర్ కూడా ఉంది, దానికి ఎడిటోరియల్ రాశాడు ఈయన. ఈయన పేరేంటి, వెల్లపల్లి నటేషన్. ఈ పార్టీ కూడా పెట్టాడు, బీడీజేఎస్ కూడా ఆయన ఇన్ఛార్జి. ఈ వెల్ ఈయన పోటీ చేశాడు కొట్టాయన కూడా, వెల్లపల్లి నటేషన్. ఈయన యోగానందం అని వాళ్ళ మంత్లీ మ్యాగజైన్లో ఎడిటోరియల్ రాశాడండి. ఏంటంటే ఇవాళ సిపిఎం అండ్ కాంగ్రెస్ పూర్తిగా మైనారిటీ అప్పీజ్మెంట్లో పడిపోయినాయి అని చెప్పాడు. ఓ ఆయన మీద విరుచుకుపడ్డారు. ఏంటి ఆయన చెప్పిన ఉదాహరణ ఏంటో ఒకటి చెప్తాను. నిన్న మూడు రాజ్యసభ సీట్లు ఖాళీలు వచ్చినాయండి కేరళలో. మూడు రాజ్యసభ సీట్లు ఫిలప్ చేశారు. రెండు ఎల్డిఎఫ్ బలం ఉంది కాబట్టి పా అసెంబ్లీలో రెండు ఎల్డిఎఫ్, ఒకటి యూడిఎఫ్ ఫిలప్ చేసింది. విశేషం ఏంటంటే అందుట్లో ఎల్డిఎఫ్ ఒక ముస్లింకి ఒక క్రిస్టియన్కి ఇచ్చింది. క్రిస్టియన్ అంటే వాళ్ళు kerala కాంగ్రెస్ మనీ గ్రూప్కి ఇచ్చారు, ఆయనే పోటీ చేశాడు జోస్ కే మనీ. తర్వాత యూడిఎఫ్ ముస్లిం లీగ్కి వచ్చింది. సో ఇద్దరు ముస్లిం క్యాండిడేట్స్, అంటే ఎల్డిఎఫ్ కిందనే సిపిఐ అతను ముస్లిం క్యాండిడేట్కి ఇచ్చారు, పిపి సునీర్. రెండోది జోస్ కే మణి. యూడిఎఫ్ ఏమో ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ ఇస్తే ఆయన హరీష్ బేరన్ అని అతన్ని పోటీ పెట్టించారు. ఏమైందంటే మూడిట్లో రెండు ముస్లిం లీగు, ఒకటి క్రిస్టియన్స్కి వచ్చింది, ముస్లిమ్స్కి ఒకటి క్రిస్టియన్స్కి వచ్చింది, మూడుకు హిందూ ఒక్కటి కూడా లేదు. సరే, అంతకుముందు ఏదైనా హిందూస్ ఉందా అంటే ఈ మూడు యునానిమస్ కలెక్ట్ అయిపోయినాయి. ఎందుకంటే అసెంబ్లీలో కాబట్టి ఎవరు పోటీ చేస్తారు, ఇక వేరే అవకాశం లేదు. కాంప్రమైజింగ్గా అందరూ ముగ్గురు ఎలక్ట్ అయ్యారు. మొత్తం కేరళకు తొమ్మిది ఉన్నాయండి రాజ్యసభ సీట్లు. జాగ్రత్తగా వినండి. తొమ్మిదిలో ఇప్పుడు ఈ మూడిటితో కలుపుకుంటే ఐదుగురు ముస్లిమ్స్ ఎన్నికయ్యారు. ఐదుగురు ముస్లిమ్స్ ఉన్నారు, తొమ్మిదికి మెజారిటీ ముస్లిమ్స్ ఉన్నారు, ఇద్దరు క్రిస్టియన్స్ ఉన్నారు. హిందువులు రాజ్యసభలో కేవలం ఇద్దరే ఇద్దరు ఉన్నారు.
యాభై శాతం పైగా జనాభా ఉన్నటువంటి హిందువులకి తొమ్మిదిలో రెండు సీట్లే ఉన్నాయి కేరళలో. ఇది ఈ వెల్లపల్లి నటేషన్ యొక్క పాయింట్. ఏమిటి అసలు ఇది అంటే, హిందువులంటే ఇంత చిన్న చూపు అయిపోయిందేంటి కమ్యూనిస్టులు కను కాంగ్రెస్ అనేది ఆయన ఎడిటోరియల్ సారాంశం. దాని మీద ముస్లిం లీగ్ విరుచుకుపడింది, కాంగ్రెస్ విరుచుకుపడింది, సిపిఎం విరుచుకుపడింది. ఆయన ఏమన్నాడంటే, నేను మార్టియర్ కావటానికి కూడా సిద్ధపడతాను తప్పితే ఉన్న నిజాన్ని నిజంగానే కక్కేస్తానని చెప్పాడు ఆయన. ఆయన ఇంకోటి చెప్పాడు, ఇన్ని చెప్తున్నారు కదా మీరు, మరి అల్లపూజలో ఎందుకు తగ్గినాయి అనుకుంటున్నారు, మరి శోభా సురేంద్రన్ కన్ను ఎందుకు వచ్చినాయి అనుకుంటున్నారు, మరి హిందూ మెజారిటీ సీట్లలో ముస్లింలను పెడుతున్నారు. ఆరిఫ్ సిపిఎం ఎవరిని పెట్టింది? ఆరిఫ్ అనేటువంటి అభ్యర్థిని పెట్టింది, హిందూ మెజారిటీ సీటు. కొట్టాయంలో ఒక క్రిస్టియన్ పెడతారు. ఆయన ఏమంటాడంటే, మీరు హిందూ హిందూ మెజారిటీ అంటే వడకర ఇంకొకటి, అది క్రిస్టియన్ కొట్టాయం క్రిస్టియన్ మెజారిటీ, వడకర అనేది హిందూ మెజారిటీ. కానీ అక్కడ ఏం చేశారంటే, మొన్న కాంగ్రెస్ పదిహేను పార సీట్లు వాళ్ళు పోటీ చేస్తూ అందుట్లో ఒక్కరు కూడా ముస్లిం అభ్యర్థి లేరని చెప్పి అప్పటికప్పుడు పాలక్కాడ్ అసెంబ్లీ ఎమ్మెల్యేని రాజీనామా చేయించి ఆయన తీసుకొచ్చి షహీ షఫీ పెరంబల్ అనే అతన్ని, మురళీధరన్ కరుణాకరన్ కుమారుడు అక్కడ వడకరలో గెలిచినటువంటి వ్యక్తిని తప్పించి అక్కడి నుంచి ఈ షఫీ పెరంబల్కి ఇప్పించి గెలిపించారండి. ఇది నటేషన్ రెండో పాయింట్. మైనారిటీ అప్పీజ్మెంట్ ఎక్కడ దాకా వెళ్ళిపోయిందంటే, హిందూ మెజారిటీ సీట్లలో ముస్లింలను పెడతారు. మరి అందరూ విమర్శిస్తున్నారు కదా, మరి మాలప్పురంలో హిందూ అతన్ని పెట్టి గెలిపిస్తారా? స్టేట్ క్వశ్చన్ వేశాడు. అట్లానే కొట్టాయంలో క్రిస్టియన్ పెట్టి గెలిపిస్తారు, క్రిస్టియన్ కాకుండా హిందూని పెట్టి గెలిపిస్తారా అంటే ఓన్లీ హిందూ మెజారిటీ సీట్లో మాత్రం ముస్లిమ్స్ని పెట్టి గెలిపిస్తున్నారు. అదే క్రిస్టియన్ ముస్లిం మెజారిటీ సీట్లలో హిందువుల్ని పెట్టి గెలిపించే సంస్కృతి మీ దగ్గర ఉందా? ఇది నిజమైన సెక్యులరిజం అంటే. అది లేనప్పుడు ఇది ఎట్లా చేస్తారు అనే పాయింట్ రెండో పాయింట్ వెల్లపల్లి నటేషన్ తీసుకొచ్చాడు. అఫ్ కోర్స్ మూడోది ఏంటంటే, ఆయన ఇంకొక డిమాండ్ ఏంటంటే, ఇప్పుడు సోషియో ఎకనామిక్ క్యాస్ట్ సెన్సస్ అనేది జరగాలి అనేది ఈ ఎస్ఎన్డిపి యోగం చైర్మన్ ఈ వెల్లపల్లి నటేషన్ అడుగుతా ఉన్నాడు. ఎవరు అడుగుతారు? ఇంతకుముందు ఇదంతా కూడా క్యాస్ట్ సెన్సస్ కావాలని కాంగ్రెస్ అడిగేది, కమ్యూనిస్టులు అడుగుతున్నారు, జనతాదళ్ అడుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ ఎవరు అడుగుతున్నారు? బీడి బీజేపీ మిత్రపక్షం అయిన బీడీజేఎస్ అడుగుతుంది క్యాస్ట్ సెన్సస్ కావాలని. అని చెప్పే పాయింట్ ఏంటంటే, గత అర్ధ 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 శతాబ్దంలో కేరళలో అనుసరించినటువంటి విధానాల వలన అటు ముస్లింలు, క్రిస్టియన్లు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందారు, హిందువులు వెనకబడిపోయారు, బాగా వెనకబడిపోయారు. పర్టికులర్గా బ్యాక్వర్డ్ క్యాస్ట్లు అయినటువంటి హిందువులు అట్టడుగున ఉన్నారు వాళ్ళ కేరళలో. అందుకోసం మీరు caste census, socio economic caste census చేయమని చెప్పి వల్లేపల్లి నటేషన్ అడుగుతున్నాడు. చూడండి, ఇదే ఇది ఎట్లా అయిపోయిందంటే చివరికి ఇప్పుడు ఈ ముస్లిం అప్పీజ్మెంట్ అనేది వల్లేపల్లి నటేషన్ మాట్లాడితే, బీజేపీ మాట్లాడితే దాన్ని మతవాద పార్టీ అంటారు. మరి కమ్యూనిస్టులే మాట్లాడుతున్నారు ఇవాళ. అసలు మనం ఓడిపోవటానికి కారణం ఏంటంటే ముస్లిం అప్పీజ్మెంట్ అని చెప్పి సిపిఐ చెప్తా ఉంది, సిపిఎం చెప్తా ఉంది. వీళ్ళందరూ కలిసి విజయన్ మీద దాడి చేస్తున్నారు. అసలు మీ మూలాన ఈ ఇంత నష్టం జరిగింది, మీ వ్యవహార శైలి, మీ పాత్ర సిఐఏనే ప్రధానంగా పెట్టి ప్రచారం చేయటం, ముస్లిం అప్పీజ్మెంట్ చేయటం వల్లనే మనం ఓడిపోయామనేది వాళ్ళ సిపిఐ, సిపిఎం రాష్ట్ర పార్టీల ఒపీనియన్. అయినా వాళ్ళు మారరు, ఎందుకంటే అవి అవి ఎటువంటి పరిస్థితులు జరగవు. ఎందుకంటే బెంగాల్, కేరళలో ఏం జరిగిందో చూసాం ఇప్పుడు. కాబట్టి చివరికి జరగబోయేది ఏంటంటే, ఇది హిందూస్లో ఏమైంది, రోజు రోజు కూడా ఈ చర్చ జరిగే కొందు కూడా ఇంకా హిందూసు సిపిఎంకి దూరం అయిపోయి, యూడిఎఫ్కి దూరం అయిపోయి బీజేపీకి దగ్గర కావడం మొదలు పెడతారు. ఇప్పటికే మీకు తెలుసు కదా, పోయిన లోక్సభ ఎన్నికల్లో పదకొండిట్లో ఫస్ట్ వచ్చింది బీజేపీ, తొమ్మిదిట్లో సెకండ్ వచ్చింది, ఇంకొక పదిలో క్లోజ్ థర్డ్ వచ్చింది. అంటే ముప్పై స్థానాలు వాళ్ళు గట్టి పోటీ ఇచ్చే స్థాయికి వచ్చారు. ఇప్పుడు ఈ పరిణామాలన్నీ జరిగాయి. ఇప్పుడు ఐదుగురు, తొమ్మిదికి ఐదుగురు ముస్లిం అభ్యర్థులు అయిన తర్వాత రాజ్యసభలో, సో న్యాచురల్గా ఇవన్నీ చర్చలోకి వస్తాయి. ఇవన్నీ కూడా చివరికి ఎక్కడికి దారితీస్తుందంటే ఓటు బేస్ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా బీజేపీ వైపు కేరళలో కూడా షిఫ్ట్ అయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.